ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో నవంబర్ 25వ తారీఖున ఆఖరి కార్తీక సోమవారము, ఆ రోజు పూజా విధానము, మనం ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. అన్ని మాసాల కంటే కార్తీక మాసము ఎంతో పవిత్రమైన మాసము. కార్తీక మాసములో వచ్చే ప్రతి సోమవారానికి ఎంతో విశిష్టత ఉంటుంది. అయితే నవంబర్ 25వ తారీఖున ఆఖరి సోమవారం వచ్చింది. అన్ని సోమవారాల్లోకెల్లా ఆఖరి సోమవారము చాలా ముఖ్యమైనది. చివరి కార్తీక సోమవారం చేసే పూజల వల్ల మన జీవితంలోని అన్ని రకాలైన ఆర్థిక సమస్యలు, కష్టాలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కార్తీక మాసం నెల రోజులు చేసిన పూజలు ఒక ఎత్తు అయితే ఆఖరి సోమవారం చేసే పూజలు ఇంకో ఎత్తు. ఎంతో శక్తివంతమైనది కనుక ఆఖరి సోమవారం రోజు పరమేశ్వరుణ్ణి ఎలా పూజిస్తే శివుని సంపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుందో, మనం ఎలాంటి నియమాలు పాటించాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ చివరి కార్తీక సోమవారం రోజు తెల్లవారుజామున అంటే బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లెగవాలి. తర్వాత చన్నీటితో స్నానం చేయాలి. మీకు వీలైతే నదీ స్నానం కానీ, కాలువ కానీ, చెరువులో కానీ స్నానాన్ని ఆచరించాలి. నదీ స్నానం చేయటము వీలు కానప్పుడు స్నానం చేసేటప్పుడు గంగా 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 అని 3 సార్లు అనుకొని స్నానం చేయాలి. స్నానం చేసే ముందు కార్తీక దామోదర అనుకొని స్నానం చేయాలి. సుమంగళి స్త్రీలు స్నానం చేసేటప్పుడు మంగళసూత్రానికి తప్పకుండా పసుపు పెట్టుకొని స్నానం చేయాలి. మంగళసూత్రంలో పిన్నీసులు పెట్టుకోకూడదు. ఈ కార్తీక సోమవారము తప్పనిసరిగా నారికేళ దీపాన్ని వెలిగించాలి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేళ దీపము అంటారు. నారికేళంలో త్రిమూర్తులు నివసిస్తారు. ఈ నారికేళంలో దీపాన్ని వెలిగిస్తే అష్టైశ్వర్యాలు లభిస్తాయి. కార్తీక సోమవారం ఉదయం ఇంట్లో కానీ గుడిలో కానీ పూజ చేసేటప్పుడు కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె పోసి పూజ గదిలో దీపం వెలిగిస్తే అంతులేని ఐశ్వర్యము వస్తుంది. ఒక కొబ్బరికాయ తీసుకొని పగలగొట్టి కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి దీపారాధన చేసే అనేక జన్మలో చేసిన పాపాలు పటాపంచలు అవుతాయి. జన్మ జన్మాంతరాల పాపాల నుండి విముక్తి లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఈ కొబ్బరి దీపం వెలిగించలేని వారు 2 పిండి ప్రమిదలను చేసి వాటిలో నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయవచ్చు. ఈ ఆఖరి సోమవారం రోజు ఉదయం పూట ఈ విధంగా పూజ చేసి ఆ రోజు మొత్తము ఉపవాసం ఉండి సాయంత్రం దేవాలయానికి వెళ్ళి 360 ఒత్తులతో దీపారాధన చేయాలి. ఈ రోజు వెలిగించే దీపం వల్ల శివుని యొక్క సంపూర్ణమైన అనుగ్రహము మనకు లభిస్తుంది. శివాలయంలో ఈరోజు వెలిగించే 365 ఒత్తులతో దీపారాధన చేయడం వల్ల మన కుటుంబంలోని కష్టాలన్నీ తొలగిపోతాయి, అఖండ ఐశ్వర్యం కలుగుతుంది, దారిద్ర్యం నుంచి విముక్తి కలుగుతుంది. శివునికి అత్యంత ఇష్టమైన వాటిలో విభూది ఒకటి. కాబట్టి ఈ కార్తీక సోమవారం రోజు ఎవరైతే విభూతిని ధరిస్తారో అటువంటి వారిని ఆ పరమశివుడు అనుక్షణము కాపాడుతాడు. మరీ ముఖ్యంగా ఈ చివరి కార్తీక సోమవారం నాడు గుమ్మానికి రెండు వైపులా ప్రమిదలను వెలిగించాలి. అలాగే తులసికోట దగ్గర దీపాలను వెలిగించాలి. దీనితో ఆ మహాలక్ష్మి అనుగ్రహం కూడా పరిపూర్ణంగా మనకు లభించి దారిద్ర్యం నుంచి దూరం అవుతుంది. ఈ చివరి కార్తీక సోమవారం రోజున నంది కొమ్ముల నుండి ఆ శివయ్యను దర్శించుకున్న వారి సర్వ పాపాలు తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం మనకు లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం రోజు ఆ శివయ్యకు బిళ్ళపత్రాలు సమర్పిస్తే ఆ శివయ్య సంతోషించి మీరు ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే ఈ కార్తీక సోమవారం రోజున గన్నేరు పూలతో శివుణ్ణి పూజించినట్లయితే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో శివుడికి ఎన్ని పూజలు చేసినా శివలింగానికి అభిషేకం చేయకపోతే మీరు చేసే పూజలకు ఫలితం ఉండదు. కాబట్టి కార్తీక మాసంలో ఒక్కసారైనా శివాభిషేకం చేయండి. ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఏదైనా భూమిని కొనాలన్నా గరికను వేసిన నీటిలో శివుడికి అభిషేకం చేస్తే మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. ఈ చివరి కార్తీక సోమవారం రోజు ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో దర్శనం ఇస్తాడు. కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక సోమవారం రోజు శివాలయంలో ఉండే నంది కుడి చెవిలో మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకుంటే ఆ కోరికలు తప్పకుండా నెరవేరుతాయని నమ్మకము. ముఖ్యంగా చివరి కార్తీక సోమవారం రోజు ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీదేవి కటాక్షము తప్పకుండా లభిస్తుంది. ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలన్నీ దూరమైపోతాయి.
అలాగే కార్తీక మాసము అయిపోయేలోపు ఉసిరి చెట్టు కింద శ్రీ మహాలక్ష్మి విష్ణుమూర్తిని పూజించి వనభోజనాలు చేయాలి. ఉసిరి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు. కాబట్టి ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించిన, వనభోజనాలు చేసిన శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదము, విలాసవంతమైన జీవితము మనకు లభిస్తుంది. ఈ కార్తీక సోమవారం రోజున ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు పఠించినట్లయితే ఆ శివుని యొక్క సంపూర్ణమైన అనుగ్రహము మనకు లభించి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు మనకు లభిస్తాయి. ఈ పంచాక్షరి మంత్రమైన ఓం నమః శివాయ అనే మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. ఈ పంచాక్షరి మంత్రాన్ని పూజా మందిరంలో కానీ శివాలయంలో కానీ 108 సార్లు పఠించాలి. శివుడు సంతోషించి కోరిన వరాలను ప్రసాదిస్తాడు. శివునికి ఇష్టమైన పూలలో జిల్లేడు పూలు ఒకటి. ఈ సోమవారం రోజున శివుణ్ణి జిల్లేడు పూలతో పూజిస్తే విపరీతమైన ఐశ్వర్యం లభిస్తుందట. ఈ కార్తీక మాసము శివకేశవులకు ఇష్టమైన మాసము. ఈ రోజున నదీ స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ రోజున నదీ స్నానం చేయలేని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, నర్మదా వంటి పుణ్యనదులను పేర్లను తలుచుకుంటూ స్నానం చేయడం వల్ల నదీ స్నానం చేసిన పుణ్యఫలం లభిస్తుంది. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో శివుని అనుగ్రహం సులభంగా పొందాలంటే శివునికి సాంబ్రాణి ధూపం సమర్పిస్తే కోరిన కోరికలన్నీ ఆ శివయ్య మన నెరవేరుస్తాడు. ఆవు నెయ్యితో దీపారాధన చేసినట్లయితే ముక్కోటి దేవతలకు పూజ చేసిన ఫలితం లభిస్తుంది. పేదరికం నశిస్తుంది. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా ఫలిస్తాయి. కార్తీక సోమవారం రోజు ఇంట్లో శివుణ్ణి పూజ చేసేటప్పుడు శివునికి నైవేద్యంగా బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పిస్తే మీరు ఏది కోరుకున్నా అది తప్పక నెరవేరుతుంది. మరికొద్ది రోజుల్లోనే కార్తీక మాసం ముగుస్తుంది. ఈ కార్తీక మాసం ముగిసేలోపు కార్తీక పురాణం చదివినా విన్నా ఏడేడు జన్మల పుణ్యఫలము కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో ఇంట్లో శివుణ్ణి పూజ చేసేటప్పుడు శివాష్టకము, ఓం నమః శివాయ, శివచాలీస, చంద్రశేఖర అష్టకము పారాయణం చేస్తే మన కష్టాలన్నీ దూరం అవుతాయి. ఈ కార్తీక మాస దీపారాధన వల్ల, ఆకాశ దీప దర్శనం వల్ల, పుణ్యక్షేత్రాల దర్శనం వల్ల మనము జన్మ జన్మల్లో చేసిన పాపాల నుండి విముక్తి లభిస్తుంది.
ఈ కార్తీక సోమవారం చేసే దానాల వల్ల అనంతమైన పుణ్యఫలం మనకు లభిస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ ఇంతవరకు కార్తీక సోమవారం చేయలేని వారు ఈ చివరి కార్తీక సోమవారం రోజైనా ఆ శివయ్యని దర్శించుకొని ఆ శివయ్య అనుగ్రహానికి పాత్రులు కాగలరు. ఈ కార్తీక మాసంలో నంది యొక్క అభిషేకాన్ని మనం దర్శించినట్లయితే మనం అనుకున్న ప్రతి కోరిక తప్పకుండా నెరవేరి మనకు మహదైశ్వర్యం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me, subscribe me. Thank you for watching.